హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. ఈరోజు మీకు ఒకటి చూపించాలనుకున్నాను, కనిపిస్తుందా చూసేయండి. ఇది వచ్చేసి కోడి పిల్లల మిషన్ అనమాట. కనిపిస్తున్నాయా కోడి పిల్లలు? చూసేయండి, కోడి పిల్లలు అనమాట. ఇది గుడ్లు దీంట్లో పెట్టి పిగిలిస్తారనమాట. నాకైతే చాలా కొత్తగా అనిపించింది నేను కువైట్కి వచ్చిన కొత్తల్లో. ఎందుకంటే మనం కోడి పిల్లల్ని దానికి కోడి కింద పొదిగించి పిల్లలు చేస్తాం అనమాట. కానీ ఈ మిషన్ చూసి నేనైతే షాకు, మిషన్లో పెట్టి పిల్లల్ని చేస్తారా అని నాకైతే కొత్తగా అనిపించింది. చూసేయండి ఎంత బాగున్నాయో పిల్లలు, కనిపిస్తున్నాయా? వాడు వచ్చేసి సుమారుగా వచ్చేసాయి ఒక 5 పిల్లలు వచ్చాయి అనమాట. ఈసారి చాలా పిల్లలు వచ్చాయి, సుమారుగా 30 పిల్లలు వచ్చాయి. అక్కడ వేసి పెట్టున్నాము, బోన్లో పెట్టేస్తున్నాము. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను ఆ పిల్లల్ని కూడా, పాప పెద్ద అయ్యాయి అనమాట. చూడండి చాలా బాగున్నాయి కదా. నాకైతే మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఇంకా తిన్నారా అండి మీరు? మీరు భోజనం చేశారా? నేనైతే తినేసాను. సంగటి, పప్పు, మామిడికాయ పప్పు తిన్నాను అనమాట. ఈరోజు అదే స్పెషల్. మీరేం చేశారో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇంకా పిల్లలు ఉన్నాయి కదా, అవి కూడా చూపిస్తాను, చూసేయండి. చూసేయండి, ఇది హాల్ అనమాట. మేము ఉండేది హాలు కనిపిస్తుంది. ఇది వచ్చేసి హాలు. ఇక్కడ అక్కడ పెట్టున్నాం అనమాట. తాపల కింద ఉంది మిషన్, తాపల కింద మిషన్ ఉందన్నమాట. చూసేయండి, ఇక్కడ మిషన్ పెట్టేసాము. ఎందుకంటే ఇది టెంపరేచర్ చూసుకుంటూ పెట్టుకోవాలి. చూడండి, టెంపరేచర్ మిషన్ కూడా పైన ఎంత టెంపరేచర్ ఉంది అని కూడా చూపిస్తుంది. బయట లోపల కూడా ఎంత టెంపరేచర్ ఉన్నదని కూడా చూపిస్తుంది అనమాట. ఈ మిషన్ అస్సలు నాకైతే పెద్ద షాకు, ఇలా కూడా ఉంటాయా అని. ఇంకా కోడి పిల్లల్ని మీకు చూపిస్తాను, ఇప్పుడు వెళ్తాను చూడండి. కోడి పిల్లల్ని కూడా చూపిస్తాను. చెప్పాను కదా, ఎండల కాలం వస్తే మా ఇంట్లో కూలర్ వేసి అన్నీ పెడతారు కోళ్ళకని, అది కూడా చూపిస్తాను, చూసేయండి. నాకైతే కొత్తలో ఎవరికైనా ఇట్లా కూడా చేస్తారా అనిపిస్తుంది. మరి అంతే కదా, ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం. చూసేయండి, కూలర్ పెట్టున్నారు, కూలరు చూసేయండి. కూలరు ఎట్లా పెట్టున్నారో ఇది కోళ్ళకి అనమాట. గాలి వస్తుంది కోళ్ళకి. ఇలా కూలర్ పెట్టేశారు. అక్కడ ఏసీ ఉంది, మీకు ఎండకు కనిపించలేదు. చూసేయండి, అక్కడ ఏసీ ఉందన్నమాట.
ఇంకా కోడి పిల్లలు చూపిస్తాను, చూసేయండి. ఎన్ని కోడి పిల్లలు ఉన్నాయో, దండిగా ఉన్నాయి, చాలా ఉన్నాయన్నమాట కోడి పిల్లలు. చూపిస్తాను, చూసేయండి. చూసేయండి. ఇవన్నీ ఇప్పుడు రీసెంట్గా వచ్చేసాయి కోడి పిల్లలు. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇక్కడ కూడా ఉంది. ఇంకా ఇక్కడ కూడా చూడండి ఎన్ని ఉన్నాయో కనిపిస్తుంది. ఇంకా పైన కూడా పెట్టారన్నమాట, ఇట్లా పెట్టారు. చూడండి. ఇలా ఉన్నాయి కువైట్ ఇంట్లో కూడా కోళ్ళు అనమాట. కోడులు, కోళ్ళు, కోడి పిల్లలు. ఓకేనా? Thank you for watching అండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎలా చేస్తున్నాను ఏంటి అని. Thank you for watching.